లో ఫుడ్ అండ్ న్యూట్రిషన్ యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ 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 సెకండ్ ఇంటర్నేషనల్ విశాఖపట్నం హైదరాబాద్ నేనే ఇక్కడే కాదు ఎక్కడ అక్కడ ఉంటాను విశాఖపట్టుకోలిక లేదు ఫోటోలు తీసుకొచ్చావా నేను ఏటో ఏవి నువ్వు పెద్ద వేటగాడవి అని తెలుసులే అప్ప కేరళ కొబ్బరి ఆదురా ఓకే అబ్బో హైదరాబాద్ బిర్యానీ అమ్మో చెన్నై సాంబార్ నలుగురు ప్రజ అన్నిటికీ ఓకేనా మనం ఎలా చెప్తావు రాపా మనమంటే నువ్వా రాదేలే నువ్వే అవును ఇంత సడన్గా రావాల్సి వస్తుందండి ఈ మధ్యన కంప్యూటర్ ఇంజనీర్ కూడగా ఎక్కువ అయిపోయాయి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అయితే అప్ప డబ్బు కూడా ఏం వస్తున్నారులే మన సగం చెప్పు మన సంగతేటి వేణ సంగతే హె ఆహా వీల సంగతా ఏం చెప్పను అత్త పెట్రోల్ ధర పెరిగింది డీజిల్ ధర పెరిగింది కరెంట్ ధర పెరిగింది నీకు బాగా పెరిగింది నలభై వేలు ఇస్తా అత్త నలుగురికి కలిపి ఇంకో మాట చెప్పు ముప్పై వద్దులే ఫస్ట్ ఓకే చేసుకో అది రేపు వచ్చి అడ్వాన్స్ తీసుకో అలాగే అత్త బయట వర్షమేమో ఏమో ఒళ్ళంతా తడిచిపోయి ఓవర్ అయిపోయింది బాడీ అంత పైకి వెళ్ళి ఓసారి కూలింగ్ చేసుకోస్ అత్త నా ఇరవై ఏరువులు ఉందో పెద్ద ఓసీ క్యాండిడేట్ దొంగ సచినుడు దొంగ వేధం ఆహా నా బంగారు కొండలు ఏంటి హీరోయినా బాగున్నావా పావు ఈ మధ్య బాగా మనుసులు ఉన్నవే నువ్వు లాభం బాగా మాటలు వచ్చావు సర్లే ఇంకా మొదలుదావా చేతి ఇంకేంటి విషయాలు ఏ వదిలే ఏముంటాయి విషయాలు నన్ను హీరోయిన్ చేస్తానని తీసుకొచ్చావు ఇండోర్ అన్నావు డోర్ అన్నావు ఇక్కడ ఏ డోర్లు లేవు ఆ కట్టం తప్ప ఆమె తర్వాత బాగా చేద్దు రాజో ఇవాళ విషయం తేలాల్సిందే నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావు చెప్పు నేను హీరోయిన్ చేయాలంటే నేను ప్రొడ్యూసర్ కావాలి దాన్ని డబ్బు కావాలి అందుకే సంపాదిస్తాను ఇంకా నమ్మడానికి ఏముందిలే మూడు పాటు చేయకే ఇది పెట్టుకో మాస్క్ ఏంటిది దేనికైనా టేస్ట్ ఉండాలి కాజోలు ఇంత పెద్ద హీరోయిన్ అవ్వాలి నువ్వు కూడా అట్టగా ఉండు ఒక్క నిమిషం ఏంటది ఇది నువ్వు పెట్టుకో ఈడేవాడు సునీల్ శెట్టి మరి మాకు టేస్ట్ ఉంటాయి మారుతి కార్ లాంటి తరివి పెంచి బిండి అయిపోయావు గులాబీ రోజు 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 రోజా పువ్వా రోజా పువ్వా నేను బంగారు బాబు దగ్గరికి వెళ్ళలేదు ఏంటి బాబా దగ్గరికి వెళ్ళలేదా కొంప ముచ్చావు కదే బాబా ఈ పాటికి మన ఇద్దరి కోసం సిటీ అంతా గాలిస్తుంటాడే నేను అడ్డా నుంచి వచ్చాను ఏంటి ఒళ్ళు కొవిక్కింద నీకు నన్ను కలిసి నువ్వు బాబా దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకొచ్చావు కదా అవన్నీ నాకు తెలియవు నేను ఇప్పుడే నిన్ను కలవాలి అంతే ఇంత ఎక్కడ వచ్చావు నువ్వు దూల్పేట్ అక్కడే దావు నేను వచ్చేస్తాను ఉండు ఇప్పుం చేయాలి మళ్ళీ పోనీ అమ్మ బాబా ఇప్పుడు ఏం చెప్పాలి నేనే గులాబీ దగ్గరకే వస్తున్నాం జస్ట్ టెన్ మినిట్స్ లో చేస్తాం బాబా చేతులు అయిపోయానే ఎలాగ పెట్టింది చాలు కానీ నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావో చెప్పు నేను హీరోయినా బలు చేస్తా సోడి అమ్మా ఇది వచ్చింది ఎలా నుంచి చూడు గడబుల

ఎవడయ్యూ కస్టమరా ఒకరోడు బానే ఉన్నాడు ఎంత ఇచ్చాడండి అతను అలాంటి వాడు కాదు ఓహో లవరా అయితే ఓ పని చేయి నువ్వు ఇక్కడే ఉండు ఒక గంటలో వచ్చా కొట్టాడు కొట్టిస్తావా నీకెందుకు గురు నా బాధలేవో నేను చూసుకుంటాను పదా ఆల్రెడీ అడ్వాన్స్ ఒక ఇరవై ఇది ఒక ఇరవై డబల్ ప్రమోషన్ లాగా రండి డాక్టర్ గారు వీడు ఎలాగైనా స్పృహలోకి రావాలి ఓ కీలకమైన వ్యక్తి మెయిన్ విట్నెస్ మా ప్రయత్నాలు మేము చేస్తున్నామండి రాలేదు అంటే ఇంకా సేపాకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం ఏదో ఒకటి చేయండి త్వరగా నా ఎక్స్పీరియన్స్ లో దెబ్బ తగిలి ఇంతసేపు స్పృహలో లేకుండా ఉన్నవాళ్ళు ఎవరూ లేరు కష్టపడి తీసుకొచ్చాను వేరే ట్రీట్మెంట్ లేదా డాక్టర్ లేకే ఉంది కరెంట్ షాక్ ఇవ్వడమే కరెంట్ షాక్ బాంబో నేను ఎక్కడ ఉన్నాను నాకేమైంది ఎవరు మీరు అంతా ఎవరు మీది నేను చెప్తా నాన్న అమ్మ గుర్తొచ్చింది మీరు చేయ కదా గుర్తొచ్చిందా తిక్క కుదిరింది ఇలాంటి రోగాలకి మీ ట్రీట్మెంట్ డామ్ టైర్ నో మోర్ పేషెంట్స్ ఆ డబ్బు ఎక్కడ ఏ డబ్బు నాకు అనవసరంగా కోపం తెప్పించొచ్చింది గుర్తి నమస్కారం చెప్పరా చెప్పు చెప్పరా వదులుతాం అనుకున్నావా

నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా ముచ్చటగా మూడు లే మేడమ్ ఎనిమిది కేసులు ఉన్నాయి అంటే మాడు పగిలింది కదా మర్చిపోయా నీ గురించి నీకే తెలవదు అవసరమా నేను చంపేస్తా మేడం నీకు దండం పెడతాను నన్నేం చేయకండి నిన్న చేయక పోతా నా తల్లి మీద ఒట్టు నీ అవ్వ తల్లి మీద ఒట్టే సిగ్గు లేదరా నేను చంపేస్తే పోస్ట్ మార్టం కూడా ఇక్కడే అయిపోతుంది పోస్ట్ మార్టమా వచ్చే గులాబీ మాట్లాడమంటే నీకెంత ఎంత సాయం చేశానే మేడం నీకు దండం పెడతాను నన్నేం చేయకండి కావాలంటే ఈ ఊర్ నుంచి వెళ్ళిపోతాను

నువ్వు చెప్తాను కదా అది నమ్మింది కరెక్ట్ మేడం ముద్దు వచ్చింది మేడం ఒకవేళ మీరు నన్ను క్షమించి వదిలేసిన ఆ బండార్ బాబు గడు గులాబీ నన్ను కలిపి చంపేస్తాడు బండార్ బాబుకు ఫోన్ కలపరా హలో అన్న నేను అన్న ఇంకా నా చేతులు లేవు లేదమ్మా ఇదిగో ఏసీపీ గారు మాట్లాడతాను హలో ఏసీపీ దుర్గా హియర్ ఏం బాబు నేల మీద నిలబడ్డట్టుందా కొంచెం తల గిర్రం తిరుగుతున్నట్టుందే తెక్కు తెక్కుకోనదా మా అందరి మీద పెట్టడం సెలవు ఇంజో కదా మాకు సారీ చెప్పుకోవాలని ఉందా మీ అందరి మీద పెత్తనం చలాయించడం తొక్కి పట్టి నార తీస్తానడం రైటా రాంగ్ రాంగ్ ఏంట్రా ఆయన తన కన్ను కొడుకులాగా నన్ను చూసాడా నిన్ను చూసాడా మరి రాంగ్ ఎందుకన్నావు రా

లేకపోతే రైట్ రాగానే చెంపగల పడతావా ఈ పని చెప్తాను మీరు ఇక్కడే ఉండండి మేము అయ్యారు అయ్యారు కింద ఘోరం జరిగిపోతుందండి ఏమైంది మా నోటితో మేము చెప్పలేము మీరే స్వయంగా వచ్చి మీ కళతో చూడండి రండి బాబు రండి బాబు అయ్యో రండి అయ్యో రండి బాబు రండి బాబు రండి అయ్యో బాబు మా కడతో మేము చూడలేము చూడనే చిత్రం అక్కడ ఏమీ లేదు కదరా మీకు ఆరోపక పడితే ఏమీ కనపడదండి మీ కోపం వస్తుంది తెలిసిపో గారు కానీ నిజం నిజమే కదా కోపం వచ్చి కాల్చి పడేస్తారేమోనని సేఫ్టీ గా గన్ కూడా దాచిపెట్టి వచ్చామండి నేను తీసుకొచ్చి మిమ్మల్ని కాల్చేస్తా చేస్తా ఇట్రా చూడు అక్కడ ఏముంది అయ్యి బాబా ఇందాక ఇద్దరు మంచ మీద ఉన్నారు ఇప్పుడు ఏమేంటి పళ్ళు రాల్తాయి ఇదేంటి ఇందాక మంచ మీద ఉన్నారు ఇప్పుడు కింద ఉన్నారు